నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే తంత్ర జ్యోతిషులు చింతా Rukmangada Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురూజీ.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురువుగారు, ఇప్పుడు ఈ మాలలు చూసుకుంటే అప్పుడు ఉండేవి కాదు ఇవి, ఇవి ఎక్స్ట్రాగా ఎందుకు ఇప్పుడు పెడుతున్నారు?
అంటే మాలలు పలు రకాలుగా వచ్చాయి ఇప్పుడు. karungali, సెంగాలి, వైజయంతి, తామరమాల, శాండిల్వుడ్, తులసిమాల, దేవదారుమాల, ఇట్లా చాలా మాలలు వచ్చాయి. ఈ మాలలన్నీ వీటికి ఇలా ఈ కుచ్చులు పెట్టడం వల్ల మేము ఉపయోగించుకున్న విధానము ఇప్పుడు ఇది జ్వాలాముఖి లేదంటే లావామాల. దీనికి బ్లాక్ కుచ్చులు ఉంటాయి, కరుంగాలికి ఎల్లో ఉంటాయి, సెంగాలికి రెడ్ కుచ్చు ఉంటుంది.
ఓకే.
ఇది దీన్ని చూడగానే పలానా మాలను ఆటోమేటిక్గా ఎత్తి మేము ఇవ్వగలం. కొద్ది రోజులకి ఊడిపోతాయి, కానీ ఇక్కడున్న పూస ఇంపార్టెంట్, కానీ ఇవేం పెద్ద స్టాండర్డ్గా ఏమి ఉండవు, ఒక చిహ్నము.
ఓకే.
కాబట్టి ఒకే పేరుతో పది మంది ఉంటారు. నాగరాజు అనే వాళ్ళు పది మంది ఉంటారు. నాగరాజు కావాలని ఒక వ్యక్తి వస్తాడు. ఏ నాగరాజు,
ఇనిషియల్ ఒకటి గుర్తుపెట్టుకుంటాం. ఓకే.
ఎలా ఉంటాడు, ఇక్కడ పది మంది ఉన్నారు, అతను చెప్పిన సింబల్ సరిపోతే ఓ పలానా నాగరాజు అంటే మాలలు ఉన్నాయి. ఏ మాల? లావామాల, బ్లాక్ చూసి ఎత్తిచ్చేస్తాం.
ఓకే ఓకే అర్థమైంది.
ఈ విధేది లేకపోతే మేము దాన్ని వెతకాలి, సెర్చింగ్ చేయాలి. ఈ సింబల్స్ ఉన్నాయంటే ఇప్పుడు మనకు ఫ్లాగ్ ఉంది, ఇండియా ఫ్లాగ్ ఉంది, ప్రతి దేశానికి ఒక ఫ్లాగ్ ఉంటుంది. ఆ ఫ్లాగ్ చూస్తే ఆ దేశం అని ఆటోమేటిక్గా గుర్తుపడతాం, చిహ్నము.
ఓకే
కాబట్టి దీని వెనుకున్నటువంటిది అదే, ఆ విధానం మేము అనుసరిస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు చెప్తూ చెప్తూ ఈ పూస అనేది ఇంపార్టెంట్ అని చెప్పారు ఆ చివర్లో, ఎందుకు సార్ అది?
దీన్ని జపమాలగా ఉపయోగిస్తే ఈ పూస కాకుండా లెక్కేస్తే నూట ఎనిమిది ఉంటాయి, ఇది దీంతో నూట తొమ్మిది ఉంటాయి.
ఓకే.
ఇతను ఈ పూస లేకపోతే తిప్పుతూ ఉంటే ఎన్ని మాలలు అయిందో తెలియదు. ఇది వచ్చిందనుకో ఒక మాల అయినట్టు కంప్లీట్. ఓ ఇట్లా ఇటు వచ్చి ఇట్లా వస్తుంది, మళ్ళీ ఇటు వస్తుంది అంటే ఇక్కడికి వచ్చినాక ఒకటి లెక్కేసుకుంటారు. పదిసార్లు ఇది కానీ టచ్ అయితే పది మాలలు అయినట్టు. ఒక చిహ్నం కావాలా. వాళ్ళు పరాధీనంలో ఉండిపోతారు జపం చేస్తూ, కౌంటింగ్ లెక్క పెట్టరు. ఇది ఉంటే ఇది తగిలినప్పుడు ఒక మాల లెక్కేసుకుంటారు, అది ఒకసారి తగులుతుంది ఒక మాలకు.
ఓకే.
కాబట్టి ఆ గుర్తు కోసం ఒకటి ఎక్స్ట్రా పెడతారు.
ఇప్పుడు మాలలో కూడా సైజు అది ఓన్లీ లుక్ కోసమేనా, దాని వెనక కూడా ఏమైనా రీజన్ ఉందా సార్?
సైజు అంటే six mm, eight mm, ten mm ఇట్లా చెప్తారు. చిన్నపిల్లలకు సిక్స్ ఎంఎం వేసుకోవచ్చు. ఎయిట్ ఎంఎం మేము రెగ్యులర్గా ఎయిట్ ఎంఎం ఇస్తున్నాం. ఇంకా టెన్ ఎంఎం కావాలన్నా వేసుకుంటారు. దాన్ని ఒక శక్తి పెరుగుతుంది, పూస పెద్దదైపోతే శక్తి పెరుగుతుంది. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడికి ఫుల్ మీల్స్ పెడితే తినగలడా?
ఓకే. లేదు.
పెద్దవాళ్ళకు బాగా పెద్దవాళ్ళకు ఒక చిన్న వడేస్తే సరిపోతుందా? ఇతనికి ఒక రెండు ఇడ్లీ సరిపోతుంది, అతను ఒక పది ఇడ్లీ తింటాడు. అంటే ఎవరి స్థాయికి వాళ్ళు వేసుకోవాల్సిన మాలలు వాళ్ళ రేంజ్ బట్టి వేసుకోవచ్చు, వేసుకోవాలి.
ఓకే.
తీవ్ర సరే అంటే డోసేజ్, మన మెడిసిన్ కూడా వయసు ఎంత వయసును బట్టి డోసేజ్ రాస్తారు.
అవును.
సేమ్ ఇక్కడ కూడా అంతే.
జనరల్‌గా చాలామంది కనిపించని దాని వెనుకున్న ఏంటి రహస్యాలు, దానివల్ల ఏంటి ఫలితాలు అని అడుగుతూ ఉంటారు. నాకు కనిపించే వాటి మీద ఎప్పటినుంచో ఉంది. ఎందుకు ఇలా పెడుతున్నారు? దీనివల్ల ఏమన్నా ఉందని.
ప్రతి ఒక్క దాంట్లోనూ విషయ పరిజ్ఞానం అయితే ఉంటుంది.
అవన్నీ చాలా బాగా హ్మ్.
దాన్ని తెలుసుకునే కొద్దీ ఇంకా తెలుసుకుందని ఆసక్తి కలుగుతుంది.
అవును సార్.
ఎవరి స్థాయిలో వాళ్ళందరూ కూడా పరిశోధకులే, సైంటిస్టులే. వాళ్ళు తెలుసుకునేంత ఎక్కువ తెలుసుకుంటే అంత తెలుస్తుంది.
హ్మ్. <chuckles> ఓకే సార్. చాలా బాగా వివరించారు. Thank you. Thank you so much.
ధన్యవాదాలు.